మనసులోని కోరికలు తీర్చే దశావతార నరసింహ మంత్రము. Hi friends, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామా? ఆ మంత్రం గురించి తెలుసుకుందాం. మనసులోని కోరికలు తీర్చే dashavatara narasimha mantram గురించి తెలుసుకుందాం. ఇది దశావతార నరసింహ మంత్రం. ఈ మంత్రంను ఒకసారి విని షేర్ చేయండి. మీరు ఈరోజు తప్పకుండా ఒక శుభవార్త వింటారు. ప్రతిరోజు వింటూ ఉంటే మనసులోని కోరికలు అన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. ఓం క్రౌం నమో భగవతే నరసింహాయ. ఓం క్రౌం మత్స్యరూపాయ నమః. ఓం క్రౌం కూర్మరూపాయ నమః. ఓం క్రౌం వరాహరూపాయ నమః. ఓం క్రౌం నరసింహరూపాయ నమః. ఓం క్రౌం వామనరూపాయ నమః. ఓం క్రౌం పరశురామాయ నమః. ఓం క్రౌం రామాయ నమః. ఓం క్రౌం బలరామాయ నమః. ఓం క్రౌం కృష్ణాయ నమః. ఓం క్రౌం కల్కినే నమః. జయ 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 సాలగ్రామ నివాసినే నమః. దివ్యసింహాయ నమః. స్వయంభువే పురుషాయ నమః. ఓం క్రౌం. ఇతరులకు చెప్పకూడదని మీరు మాత్రమే విని ఊరుకుంటే ఫలితం ఉండదు. మంచిని నలుగురికి పంచితేనే రెట్టింపు అవుతుంది. కావున కనీసం పది మందికైనా షేర్ చేసి వారి మంచికి దోహదపడండి. అప్పుడే మీ కోరికలు కూడా నెరవేరుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.